మిర్చి పంట పండిస్తున్న రైతుల కోసం ముఖ్య సూచన. ఈ వర్షాకాలంలో మీ పంటలో ఈ సమస్యలు కనిపిస్తున్నాయా? ఆకులు రంగు మారడం, తెల్లదోమ, పచ్చదోమ, పెనుబంక, ఆకుముడత, నల్లి, తామర వంటి పురుగుల దాడులు. ఈ పురుగుల వల్ల వైరస్ వ్యాప్తి ఎక్కువగా జరుగుతుంది. అలాగే జింక్, ఐరన్, బోరాన్ వంటి సూక్ష్మ పోషకాల లోపం. ఈ సమస్యలకు పరిష్కారం జనరిక్ క్రాప్ సైన్స్ వారి Karangen + Gen Max formula 6 liquid. ప్రధాన లాభాలు: అన్ని రసం పీల్చే పురుగులపై సమర్థవంతమైన నియంత్రణ. ఆకులు ఆరోగ్యంగా, మొక్క బలంగా ఎదగడం, అధిక పూత మరియు మెరుగైన దిగుబడి. మోతాదు: ఒక ఎకరానికి Karangen 250 millilitres plus Gen Max formula 6 500 millilitres. మరిన్ని వివరాల కోసం వెంటనే సంప్రదించండి.